యూట్యూబ్ Rama Rajyam channel ప్రేక్షకులకు నమస్కారం. రైతులకు గిట్టుబాటు ధరలు, ఆ తర్వాత రైతులకు న్యాయం, ఎంపీ కడప జిల్లా ఎంపీ అవినాష్ రెడ్డి అనే అంశంపై విశ్లేషణ. ఈ విశ్లేషణ మీరు చూసే ముందుగా మీరు నా ఛానల్ లైక్ చేయండి, షేర్ చేయండి, ఆ తర్వాత సబ్స్క్రైబ్ చేయండి. మీరు నా ఛానల్ లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేయడంతో పాటు ఇదే వీడియో పది నుంచి ఇరవై మందికి పంపిస్తే ఇంకా చాలా మందికి చేరేందుకు మీరే అవకాశం కల్పించినట్టు ఉంటుంది. ఇక అసలు విషయానికి వద్దాం. ప్రస్తుతం ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో మొత్తం అంతా కూడా అతలాకుతలం, రైతులు వ్యవసాయ పంటలను కోల్పోతూ ఉన్నారు. మంద వర్ష ప్రభావం వల్ల అనేక మంది రైతులు పంట నష్టాలను కోల్పోతూ ఉన్నారు. మాజీ ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి కూడా ఈరోజు పర్యటనలు కొనసాగించాడు. ఆ తర్వాత ఎంపీ అవినాష్ రెడ్డి ఈరోజు మీడియా సమావేశాన్ని ఏర్పాటు చేసి ఆయన ఒక వీడియోను కూడా విడుదల చేశాడు. రైతులకు గిట్టుబాటు ధర కల్పించాలి అని, రైతులకు న్యాయం చేయాలి అని కలెక్టర్ దృష్టికి నేను తీసుకు వెళ్ళాను అని, కలెక్టర్ కూడా ఈ విషయంపై దృష్టి సారించారు అని ఎంపీ అవినాష్ రెడ్డి చెబుతూ ఉన్నాడు. ఏది ఏమైనప్పటికీ కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత ఆ రైతులకు చాలా అన్యాయం జరుగుతుంది అని, ఆ రైతులకు గిట్టుబాటు ధర అందించే విషయంలో కూటమి ప్రభుత్వం వెనుకబడి ఉంది అని, మా ప్రభుత్వం వైకాపా ప్రభుత్వంలో రైతులను ఆదుకుంది అని, కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత రైతుల పట్ల నిర్లక్ష్య ధోరణి వహిస్తుంది అని ఎంపీ అవినాష్ రెడ్డి కూటమి ప్రభుత్వం మీద ఎద్దేవా చేశాడు. ప్రస్తుత రాజకీయ స్థితిగతుల ప్రకారం చూస్తే అటు వైసీపీ ఒక విధమైన ఆరోపణలు గుప్పిస్తూ ఉండగా, అటు తర్వాత అధికార కూటమి కూటమి ప్రభుత్వం మటుకు రైతుల పట్ల, వారికి సంబంధించిన సమస్యల పట్ల, ఆ రైతులు ఏ విధంగా నష్టపోయారు, వాళ్ళకు నష్టపరిహారం పట్ల కూటమి ప్రభుత్వం కూడా దృష్టి సారించినట్లు ఉంది. ఈ విధమైన పరిస్థితులు కూటమి ప్రభుత్వం చేస్తున్నప్పటికీ వైకాపా వైకాపా తరఫున ఆరోపణలు కూడా ఉన్నాయి. ఎంపీ అవినాష్ రెడ్డి ఆరోపణలు ఈ వీడియోలో చూడండి ఇలా.
అక్టోబర్ మాసంలో జిల్లా కలెక్టర్ గారిని కలిసి రైతులకు సంబంధించిన కొన్ని ముఖ్యమైన అంశాలు కలెక్టర్ దృష్టికి తీసుకెళ్ళి ఆయన ద్వారా ప్రభుత్వం నుంచి పరిష్కారాలు వస్తాయని చెప్పి ఎక్స్పెక్ట్ చేసినాం. కానీ ఇప్పటి వరకు ఏ అంశం మీద కూడా ఇంకా పూర్తిగా స్పష్టత రాని పరిస్థితి. ముఖ్యంగా జిల్లా వ్యాప్తంగా కనీసం పదహారు నుంచి పదిహేడు వేల ఎకరాల్లో ఉల్లి పంట, ఉల్లి రైతులు పూర్తిగా నష్టపోవడం జరిగింది.
అక్టోబర్ మాసంలో కలెక్టర్ గారిని కలిసినప్పుడు తప్పకుండా ప్రభుత్వం నుంచి హెక్టార్కు యాభై వేల రూపాయలు మన వైఎస్ఆర్ జిల్లాకు సంబంధించిన రైతాంగానికి కూడా వచ్చే విధంగా చర్యలు తీసుకుంటామని చెప్పి చాలా స్పష్టమైన హామీ ఇచ్చారు. మరి ఇవాళ గట్టిగా కలెక్టర్ గారిని అడిగాం, మరి నెల రోజుల పైన అవుతా ఉంది, ఇప్పటికీ రైతులకు మంజూరైందన్న జీవో గవర్నమెంట్ ఆర్డర్ కూడా ఇప్పటికీ రాని పరిస్థితి ఉంది అని చెప్పి కలెక్టర్ గారి దృష్టికి తీసుకెళ్ళడం జరిగింది. మరి అది ముఖ్యమంత్రి గారి వద్ద ఉంది, తొందరలోనే చేస్తామని చెప్పి కలెక్టర్ గారు ఇప్పటికి కూడా హామీ ఇస్తూ ఉన్నారు. ఇంకొక వారం నుంచి రెండు వారాలు చూస్తాం. ఈ రెండు వారాల్లో కూడా మరి వైఎస్ఆర్ జిల్లాలోని ఉల్లి రైతులకు ప్రభుత్వం హెక్టార్కు యాభై వేల రూపాయల పరిహారం కనుక ప్రకటించకుంటే, చెల్లించకపోతే తప్పకుండా రైతుల ఆధ్వర్యంలో రైతులందరినీ కలెక్టరేట్ ముందు ధర్నా చేసే కార్యక్రమం కూడా తప్పకుండా చేస్తాం, నిరసన తెలిపే కార్యక్రమం కూడా తప్పకుండా చేస్తాం. అదేవిధంగా రెండోది, ఒక ఐదారు వారాల నుంచి మీరు చూస్తూ ఉన్నారు అన్ని ప్రముఖ పత్రికల్లో, ఈనాడు కావచ్చు, సాక్షి కావచ్చు, జ్యోతి కావచ్చు, అన్ని పత్రికలు, ఆంధ్రజ్యోతి, అన్ని పత్రికల్లో వైఎస్ఆర్ జిల్లాకు రెండు వేల ఇరవై రెండు ఖరీఫ్ నుంచి రెండు వేల ఇరవై నాలుగు ఖరీఫ్ వరకు, రెండు వేల ఇరవై రెండు రబీ నుంచి రెండు వేల ఇరవై నాలుగు ఖరీఫ్ వరకు పెండింగ్లో ఉన్న ఫసల్ బీమా ఇన్సూరెన్సు, వాతావరణ ఆధారిత ఇన్సూరెన్స్ కలిపి నూట డెబ్బై మూడు కోట్ల రూపాయలు మంజూరు చేసినామని చెప్పి అన్ని పేపర్లో వచ్చింది. ఈనాడులో రెండు మూడు సార్లు అయితే వచ్చింది నూట డెబ్బై మూడు కోట్ల రూపాయలు మంజూరు చేశామని. లాస్ట్ మంత్ కలెక్టర్ గారిని కలిసినప్పుడు మేము స్పష్టంగా అడిగినాం, ఆ నూట ముప్పై మూడు నూట డెబ్బై మూడు కోట్లు ఏ గ్రామానికి ఏ రైతుకు వచ్చింది, ఏ ఏ నియోజకవర్గానికి ఏ మండలానికి ఎంత వచ్చిందో కొంచెం కనీసం నీట్గా ఇవ్వ డివిజన్ చేసి ఇమ్మని అడిగినాం. బట్ ఇప్పటివరకు ఆ డేటా లేదు. ఈరోజు కూడా అడిగినాం, ఒక్క రైతు ఖాతాలో ఇప్పటిదాకా డబ్బులు వల్ల పేపర్లలో ఏమో రెండు మాసాల నుంచి వచ్చింది, అదిగో ఖాతాల్లో జమ అవుతున్నాయని చెప్పి చెప్తా ఉన్నారు. ఇప్పటికీ ఒక్క రైతు ఖాతాల్లో కూడా ఈ డబ్బు జమ కాల. పేరుకేమో నూట నూట డెబ్బై మూడు కోట్లు వైఎస్ఆర్ జిల్లాకి ఇచ్చామని మళ్ళీ గొప్పలు చెప్తా ఉన్నారు బీమా డబ్బు. కాబట్టి దాని మీద కూడా తప్పకుండా ఆ ఫసల్ బీమా అండ్ వెదర్ బేస్డ్ ఇన్సూరెన్స్ ఏదైతే ఇరవై నాలుగు ఖరీఫ్ వరకు పెండింగ్ ఉందో అది తప్పకుండా ఆ నూట డెబ్బై మూడు కోట్లు చెల్లించే విధ విషయంలో చర్యలు తీసుకోవాల్సిందిగా గవర్నమెంట్ని మనవి చేస్తూ ఉన్నాం. మూడోది ముఖ్యమైనది, గడిచిన కొన్ని రోజులుగా కురుస్తున్న వర్షాలకు జిల్లాలో ఉద్ది కావచ్చు, మినుము కావచ్చు, శనగ కావచ్చు, ఈ గవర్నమెంట్ లేటుగా సీడ్ డిస్ట్రిబ్యూట్ చేసినా కూడా రైతులు స్వచ్ఛందంగా కొనుక్కొని చాలా చోట్ల విత్తనం వేయడం జరిగింది. ఈ రెండు మూడు వారాల్లో కూడా మళ్ళీ ఈ ముఖ్యంగా ఈ రోజు నిన్న కురిసిన వర్షాల వలన పంట మొత్తం ఎక్కడికక్కడ పూర్తిగా మునిగిపోయిన పరిస్థితి మనం చూస్తూ ఉన్నాం. పంట పూర్తిగా మునిగిపోయింది. సో గతంలో జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు ఇదే పరిస్థితి వస్తే, కరెక్ట్గా మరి రబీ టైంలో ఇదే పరిస్థితి వస్తే శనగ పంట పూర్తిగా నీటిపాలైతే, వేసిన రెండు మూడు వారాల్లోనే పంట మొత్తం నీటిపాలైతే, ఆ రోజుల్లో అప్పుడున్న జగన్మోహన్ రెడ్డి గారి government, Y S R Congress party government ఏం చేసిందంటే రైతులందరినీ ఈ మాదిరి నష్టపోయిన రైతులందరికీ మళ్ళా తొంభై పర్సెంట్ సబ్సిడీతో విత్తనాలు పంచడం జరిగింది. సో ఈరోజు ఈ గవర్నమెంట్ కూడా మేము అడుగుతూ ఉన్నాం, పూర్తిగా పంటలు నీటి నీటిపాలైనాయి. రెండు మూడు విత్తనం వేసిన రెండు మూడు వారాలకి అన్ని పంటలు నీటిపాలైనాయి. కాబట్టి తప్పకుండా ముందుకొచ్చి తొంభై శాతం సబ్సిడీతో రైతులకు మళ్ళీ విత్తనాలు అందించి రెండోసారి కనీసం రైతు పంట వేసుకునే అవకాశం వెసులుబాటు కల్పించాలని చెప్పి ఈ ప్రభుత్వాన్ని ముఖ్యంగా కోరుతా ఉన్నాం. ఇక గడిచిన నెలలో కలిసినప్పుడు వరికి సంబంధించి ముఖ్యంగా బోర్ల కింద పండించిన బోర్ల కింద పండించిన వరి ఏదైతే ఉందో ఆ వరికి సంబంధించి ప్రొక్యూర్మెంట్ సెంటర్లు ఓపెన్ చేయమని చెప్పి చాలాసార్లు అడిగినాం. మరి వ్యవసాయ శాఖ మంత్రి కూడా అనేదో ఒక ఇది పెట్టుకొని మీటింగ్ పెట్టుకొని ఇరవై ఏడో తారీఖు అంటే అక్టోబర్ ఇరవై ఏడో తారీఖు నుంచి ప్రొక్యూర్మెంటు వడ్లు కొనుగోలు చేస్తాం, రైతుల దగ్గర నుంచి వరి కొనుగోలు చేస్తామని చెప్పి స్పష్టంగా చెప్పినారు. బట్ ఇవాల్టి వరకు మరి ఒక్క కేజీ కూడా రైతుల వద్ద కొనుగోలు చేసిన పరిస్థితి లేదు. ఇందాక కలెక్టర్ గారిని అదే అడుగుతున్నాం, మీ మిమ్మల్ని మేము కలిసి నెల రోజులు అవుతా ఉంది, మంత్రి గారేమో ఇరవై ఏడో తేదీ నుంచి కొంటామన్నారు, ఈరోజు నాలుగో తేదీకి వచ్చినాము, ఏ రైతు దగ్గర కూడా ఒక్క కేజీ కూడా బియ్యం ఇప్పటిదాకా వడ్లు కొను కొనిన పరిస్థితి లేదు. మరి తప్పకుండా కలెక్టర్ గారు ఈరోజు చెప్తా ఉన్నారు పదహారు నుంచి పంతొమ్మిది సెంటర్లు ఓపెన్ చేస్తాం ఈరోజు. ఇప్పటికే దాదాపు డెబ్బై పర్సెంట్ రైతులు డిస్ట్రెస్ సేల్ చేసినారు. తొమ్మిది వందల రూపాయలకు వెయ్యి రూపాయలకు ఇష్టం వచ్చినట్టు డిస్ట్రెస్ సేల్ అంటే ఇంకా అది నిల్వ చేసుకోలేని పరిస్థితి, ప్రభుత్వం కొనుగోలు చేయడంలా, సెంటర్లు ఓపెన్ చేసి కొనుగోలు చేయడంలా. డిస్ట్రెస్ సేలు ఇప్పటికే రైతులు చాలా మటుకు డెబ్బై పర్సెంట్ రైతులు అమ్మేసినారు. మిగిలిన ఈ కొంతమంది రైతులకైనా మీరు చెప్పిన పంతొమ్మిది సెంటర్లు తక్షణమే ఓపెన్ చేసి వడ్లు కొనుగోలు చేసి రైతులకు న్యాయం చేయమని చెప్పి గవర్నమెంట్ను డిమాండ్ చేస్తూ ఉన్నాం. మరి తప్పకుండా ఈ రోజు నుంచే ప్రారంభిస్తామని చెప్పి కూడా కలెక్టర్ గారు హామీ ఇచ్చారు. ఆ హామీ మీద నిలబడాలని చెప్పి కోరుతా ఉన్నాం. మరి ఈ మాదిరి ఏ పంటకు కూడా మీరు ఏ పంట అయినా చూడండి, అరటి చూడండి, చీని చూడండి, ఏ పంటకు కూడా పూర్తిగా ధరలు కొలాప్స్ అయిన పరిస్థితి, ప్రభుత్వం ఏమాత్రం పట్టించుకోని పరిస్థితి. గతంలో ఎలా ఉండేదంటే జగన్మోహన్ రెడ్డి గారు అది ఖరీఫ్ కావచ్చు లేకుంటే రబీ కావచ్చు, హార్వెస్ట్కు అంటే దిగుబడికి దిగుబడి వచ్చే ముందు ఒక మూడు వారాల ముందు ఈ అగ్రికల్చర్ అడ్వైజరీ కమిటీ ఉండేది అప్పట్లో. ఆ మీటింగ్ పెట్టేవాళ్ళు. ఆ మీటింగ్ పెట్టి ఆ మీటింగ్లో రాష్ట్ర వ్యాప్తంగా ఏ ఏ ప్రాంతాల్లో ఏ ఏ పంటలు మరి మూడు వారాల లోపల దిగుబడి రాబోతా ఉంది, ఆ పంటలకు సంబంధించి గవర్నమెంట్కి సంబంధించిన గిట్టుబాటు ధర అనౌన్స్ చేసేవాళ్ళు. అనౌన్స్ చేసి పేపర్ యాడ్లు కూడా ఇచ్చారు చాలా సందర్భాల్లో పంటలకు సంబంధించిన గిట్టుబాటు ధరలు. ఆ మాదిరి ఒక కేర్ ఉండేది. అంటే దిగుబడికి ఒక మూడు వారాల ముందే ప్రతి పంటకు సంబంధించిన ఒక గిట్టుబాటు ధర ప్రకటించేవాళ్ళు. అది పసుపైనా కావచ్చు, పత్తి అయినా కావచ్చు, అదేవిధంగా శనగలైనా కావచ్చు, వేరుశనగైనా కావచ్చు, ఏ పంటకైనా.
సో ఈ మాదిరి ఒక సిస్టమ్ ఉండేది. ఈరోజు ఆ మాదిరి మీటింగ్లు పెట్టే వాళ్ళు ఎవరు లేరు. ఆ మాదిరి ముందే గవర్నమెంట్ మేము ఈ ధరకు పంటలు కొనుగోలు చేస్తామని చెప్పే పరిస్థితి లేదు. ఆ రోజు చెప్పేవాళ్ళు దానికి తగ్గట్టు ప్రైవేట్గా ఎవరైతే కొంటా ఉంటారో, ఎవరైతే దళారులు ఉంటారో వాళ్ళు కూడా ప్రభుత్వమే ముందుకు వచ్చి ఆ రేటు కొనుగోలు చేస్తుంది కాబట్టి వాళ్ళు కూడా కాంపిటేటివ్ రేటు కొనాల్సిన పరిస్థితి వచ్చేది. ఈరోజు అసలు అటువంటి మెకానిజమే లేదు. పూర్తిగా వ్యవస్థలను ఆర్బీకేలను గాలికి వదిలేసినారు. సరిగ్గా యూరియా డిఏపి పంచే పరిస్థితి లేదు. సో పూర్తిగా రైతులకు సంబంధించి ఏమాత్రం శ్రద్ధ చూపడం లేదు ఈ ప్రభుత్వం. కాబట్టి ఈరోజు పత్తి ఐదు వేల రూపాయలకు అమ్ముకుంటారు రైతులు. ఐదు వేల రూపాయలు గతంలో పన్నెండు నుంచి పద్నాలుగు వేలకు అమ్మే పరిస్థితి ఉండింది. మొక్కజొన్న మనం చూస్తే గతంలో రెండు వేల ఏడు వందల రూపాయలు క్వింటాల్ అమ్మేవాళ్ళు, ఈరోజు పదహారు వందల రూపాయలకు అమ్ముకుంటా ఉన్నారు. డిస్ట్రెస్ సేల్ ఘోర అంటే ప్రభుత్వం గిట్టుబాటు ధరలు ప్రకటించడం లేదు, కొనడం లేదు. ఎవడు కొనేనాదుడు లేడు. ఎవడొచ్చి ప్రైవేట్ వాడు వచ్చి ఏ రేటు చెప్తే ఆ రేటుకు అమ్ముకోవాల్సిన దిక్కుతోచని పరిస్థితుల్లో రైతాంగం ఉన్నారు. కాబట్టి గవర్నమెంటు ముఖ్యంగా రైతుల పట్ల శ్రద్ధ చూపాలా. పంట నష్టపోతే ముందుకొచ్చి ఇన్పుట్ సబ్సిడీలు, ఇన్సూరెన్స్లు చెల్లించే పరిస్థితి పూర్తిగా ప్రాంప్ట్గా చెల్లించే పరిస్థితి రావాలా. పండించే పంటకు తప్పకుండా గిట్టుబాటు ధరలు కల్పించే దిశగా చర్యలు తీసుకోవాల్సిన పూర్తి బాధ్యత ప్రభుత్వం తీసుకోవాల్సిందిగా మరొకసారి మనవి చేస్తూ ముగిస్తున్నాను.